Welcome to TV999 news. Palnadu జిల్లా వెన్నుపోటు దిన కార్యక్రమం విజయవంతం చేద్దామంటూ పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మోసేస్తున్న మోసాన్ని ఎండగడుతూ జూన్ 4న వెన్నుపోటు దినాన్ని నిర్వహించనున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా వినుకొండ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వెన్నుపోటు దినం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న YSR Congress party PAC member Vinukonda నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇంకా ఎవరన్నా ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఆ దృష్టికి వస్తే ఇవాళ అవి ఏర్పాటు చేయటం, పంపించడం జరుగుతుందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కానీ గత రాజకీయాల్లో మీరు చూశారు, నాకంటే బాగా తెలిసిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎప్పటి నుంచో వినుకొండ రాజకీయాలు చూస్తున్నారు. ఇలాంటి రాజకీయాలు ఎప్పుడు చూసి పరిస్థితి లేదు. ఇవాళ ఏదైనా వాళ్ళు రాసుకొని మేము తీసేసుకుంటామనే పరిస్థితికి ఆ స్థాయిలో దిగజారటం జరిగింది. నిజంగా ఎంత దిగజారి రాజకీయాలు చేస్తున్నారంటే పదవుల కోసం, వాళ్ళ డబ్బు కోసం ఈ ఊరిని ఏ విధంగా మరి ఎలా పరిపాలన జరుగుతుందో మీ అందరూ చూస్తున్నారు. దానికోసమే మనమేంటి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మన అభిమానులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఒక టీముగా ఉండి ఎవరికి చిన్న ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసే దానికి అందరం కూడా ఒక ఏకతాటిగా, ఒక కమిట్మెంట్గా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కాపాడుకుందామని కంపల్సరిగా దానికోసం నేను ముందు నిలబడి మీ అందరి ముందుగా నేనుంటానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదే చెప్పాను, మీరు ఎవరో అమాయకుల్ని, ఎవరో పేదవాళ్ళ మీద దాడి చేయటం కాదు. ఏదైనా మీకు మిమ్మల్ని ఎదుర్కొంటున్నాం అనే ఒక అభిప్రాయంతో మీరున్నారు. అదేదైనా ఉన్నా మా మీద కూడా చూడండి, అమాయకుల్ని ఎందుకు చూడటం అని కూడా ఈ సందర్భంగా నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఎవరికి ఏదో ఏ విధంగానైనా అండగా ఉంటామని, అవి పదవుల కోసం కాదని, నా కోసం వినుకొండ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో మొన్న ఎలాంటి ఎలక్షన్ జరిగిందంటే గతంలో ఎప్పుడు కూడా ఈ 75-80 సంవత్సరాల్లో ఎప్పుడు జరగని ఎలక్షను మొన్న వినుకొండలో జరిగింది. అయినా ఎనుదిరగకుండా పోరాటం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఎలక్షన్ పట్టుదలతో చేయడం జరిగింది. 1,00,000 ఓట్లు వచ్చినాయి, ఏం మనకు తక్కువ రాలా. వాళ్ళకి ఆ రోజు వాళ్ళకి 86,000 ఓట్లు వచ్చినాయి పోయిన ఎలక్షన్లో, మనకు 1,01,000 ఓట్లు వచ్చినాయి. అంత వచ్చిందంటే ఎలా వచ్చిందో తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కడున్నా సరే ప్రాణాన్ని అడ్డం వేసిన ఆడ రిగ్గింగ్ చేస్తానంటే ప్రాణాన్ని అడ్డం వేసి అడ్డుకున్నారని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరూపించిన ఎలక్షనే మొన్న జరిగిన ఎలక్షన్ అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అందరూ మూకుమ్మడిగా ఒకటై అభిమన్యుని గనక భారతంలో అభిమన్యుని పద్మవ్యూహంలో ఎలా బంధించారో అలా బంధించి అందరూ కలిసి ఒకేసారి చుట్టుముట్టడం, అయినా కానీ దాన్ని ఎదిరించి ఎలక్షన్ జరపటం మన కార్యకర్తలు అదే మన ఓటమి, అది ఎప్పుడు ఓటమి కాదది, అది మన గెలిపేనని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అధికారం ఉందని అధికార మదంతో ఇవాళ మాట్లాడుతున్న మాటల్ని అవన్నీ కూడా గుర్తుంటాయి. అది ఎలా ఉంటుందో, అది ఏ విధంగా ఉంటుందో మనం కూడా రేపు చూపిస్తామని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలియపరచుకుంటూ సెలవు. అందరూ కూడా రేపు ఏంటనే దానికి 4వ తారీఖు మనం ఏందో కూడా ఒకసారి మనం ఒక గంటే, మీరు 10ంటికి రండి, 12ంటికి క్లోజ్, ఏముండదు. మనం ఏంటి అనేది ఒక్కసారి మీరు అసలు మన ఊర్లో మనం నిలబడి రాజకీయం చేయాలంటే మన బలమేందో మనకు తెలియాలి, మన బలమేదో మన ప్రత్యర్థికి కూడా తెలియాలి. ఇవాళ మీరు ఒక్కసారి మనసు పెడితే రేపు ఈ సభని జయప్రదం చేయాల్సిన బాధ్యత ఈ కార్యక్రమాన్ని మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.